Audio Jungle.
నా పేరు కరణ శ్రీనివాసరావు అండి. ఉమామహేశ్వరపురం గ్రామం, కోట్లపాడు పంచాయతీ, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఇది హిందూ శ్మశాన వాటిక. ఇది గత ఇరవై పంతొమ్మిది వందల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు గతంలో ఇది చాలా తుమ్మలతోనూ గోతులతోనూ జనాలు తిరగలేనటువంటి ఒక స్వ ఒక శవాన్ని కూడా లోపల తీసుకురాలేనటువంటి పరిస్థితిలో ఉండే టైంలో మరి గేదెల నాగరాజు గారు ఇక్కడ కొద్దిగా అభివృద్ధి చేస్తూ ఉండేవాడు. వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా కొంత డబ్బు ఖర్చు పెట్టి, ఈ పక్కనే నాకు భూమి ఉంది, నేను వెళ్తూ చూసేవాడిని. నాగరాజు నువ్వే కాదు అందరం గ్రామస్తులు అందరం కూడా ఇది శుభ్రం చేసుకుంటే బాగుంటది అని అంటే, అప్పుడు గేదెల నాగరాజు గారు తన ఏ గ్రామంలో ఒక పెద్దలందరినీ కలిసి ఒక కమిటీకి ఏర్పరిచి దీన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటని ఆలోచన చేసుకొని ఒక కమిటీ ఏర్పరిచాము. ఆ కమిటీ ఏర్పరిచిన తర్వాత దీనికి ఇంత డబ్బు చాలా ఖర్చు అవుతుంది, ఈ శ్మశాన వాటికంటే ఎవరిస్తారు దీనికి ఈ డబ్బులకి ఈ ఖర్చు పెడతానికి అని ఒక మామూలుగా తీగ వేద్దాం ఫినిషింగ్, కనీసం దీనికి శుభ్రం చేసి ఏమి రాకోకుండా పందులు గేదెలు గొర్రెలు ఇలాంటి ఏమి రాకోకుండా బహిర్భూమికి ఎవరు వెళ్ళకోకుండా ఇలాగ చేద్దామని నిర్ణయించుకున్న టైంలో గ్రామస్తులు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ మంచి సహకారంతో మీరు ఇలా ఏర్పడ్డారు కాబట్టి మేము ఇది ఇస్తాం మేము అది ఇస్తామని ఆర్నేపల్లి కిషోర్ గారు రెండు లక్షల రూపాయలతో షెడ్ నిర్మించారు. అలాగే ఆర్నేపల్లి శ్రీనివాసరావు గారు కృష్ణారావు గారు అబ్బాయి వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశారు. అట్లాగే తిండి సింహాచలం గారి కుమారులు ఆ శివుడి విగ్రహం ఇచ్చారు. అలాగే ఆ కన్నం చేసే బిల్డింగ్ కి ఆయన ఆర్నేపల్లి రంగారావు గారి కుమారులు ఆ లక్ష రూపాయలు స్లాబ్కి ఇచ్చారు.
లక్ష్మణ్ గారు
అట్లానే ఎన్జీ ఫెర్టిలైజర్స్ వారు ఆ గ్రిల్స్ ఇచ్చారు లక్ష రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి.
గేటు,
అట్లాగే అందరి సహకారంతో చేశాము. ఇప్పటికీ మా కమిటీ చాలా శ్రమదానం చేశాం. ఒక ఆరు నెలలు వరకు ఇది నిర్మాణంలో ఉన్నంత కాలం కూడా మేము ఏం చేసామంటే కమిటీ నెంబర్లే దీనికి వాటరింగ్ చేయటం, ప్రతిదీ ఒక రూపాయికి పెట్రోల్ తీసుకోకుండా, ఒక టీ రో ఒక టీ కూడా వేస్ట్ చేయకోకుండా అలాగా ఖర్చు పెట్టి జాగ్రత్తగా దీన్ని తీసుకొచ్చి గ్రామస్తులందరి సహకారంతో చేశాము. అట్లానే మరి ఈ మధ్యన యామలపల్లి హరిబాబు గారు లాయర్ గారు ఆ బోర్డు ఒక పాతి వేల రూపాయలు పెట్టి బోర్డు ఇచ్చారు, హిందూ శ్మశాన వాటికి బోర్డు. అలానే ఆ గండి చిన్నారావును అరుణాకరావు ఆ గేట్లు విరాళంగా ఇచ్చారు.
పెద్ద గేటు, చిన్న గేటు,
అలాగే దొడ్డి కోటేశ్వరరావు గారు ఒక పదిహేను వేల రూపాయలతో అన్ని ఆయన బిల్డింగ్ వర్క్ అంతా చేశారు. అట్లాగే బొత్స చిట్టి అబ్బాయి గారు వాళ్ళ కుమారులేమో ఒక చిన్న గేట్ ఇచ్చారు.
చిన్న గేటు, చిన్న గేటు.
ఇలాగా ప్రతి ఒక్కరూ కూడాను దీన్ని సహకరించారు. మేము ఇప్పుడు వరకు చాలా వరకు చేశాము. ఇక్కడి నుంచి దీన్ని డెవలప్ చేయాలంటే దీనికి ఒక సిమెంట్ రోడ్డు వేయాలన్నా, ఇంకా కొంచెం మట్టి తోలాలన్నా, ఇంకా బ్రేదర్ కావాల్సిన ఇవన్నీ కూడా లేవు కొన్ని. ఇవన్నీ కూడా ఎవరన్నా గ్రామస్తులు పెద్దలు కానీ మన ఊరి నుంచి వెళ్ళిపోయినటువంటి ఈ ఊరికి మీద అభిమానటువంటి వాళ్ళు ఎక్కడైనా ఉద్యోగం చేసుకున్నటువంటి అమెరికాలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, బెంగళూరులో ఉన్న మీరందరూ కూడా మన ఊరికి సహకరించి పది రూపాయలు మీరు మీ తోచిన వాళ్ళకి సందాలు ఇస్తే మేము డెవలప్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు గేదెల నాగరాజ్ అండి, వీరవల్లి, బాపులపాలెం, కృష్ణా జిల్లా. అయితే మేము ఈ ఉమామహేశ్వర గ్రామంలో గత ఇంతకు ముందు ఇక్కడే ఉండే ఉండేవాళ్ళు మేము. దాని ప్రకారం ఏంటంటే నేను సామాజిక కార్యకర్త, ఆంధ్రప్రదేశ్ సమాచార సంఘంలో సామాజిక కార్యకర్త ప్లస్ జనసేన జే లీగల్ సెల్ నెంబర్ని. మా నాన్నగారు రెండు వేల పదహారులో చనిపోయే కాలం చేశారండి. దాని తదనంతరం ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పుడు అప్పుడు బాగా పిచ్చి చెట్లు బాగా ఉండేది శ్మశాన వాటిలో, హిందూ శ్మశాన వాటిక. ఇది ఉమామహేశ్వర గ్రామం. ఇది మా వెల్మాస్ మొత్తం అందరికీ ఇక్కడే ఈ ఈ శ్మశాన వాటికే. దీన్ని ఏంటంటే మా తాన్నగారు చనిపోయినప్పటికీ పిచ్చి మొక్కలతో ఆక్రమించి ఉండేదంతా. మేము ఆయన స్ఫూర్తితో మా బ్రదరు గేదెల శ్రీనివాసరావు గారు నేను కలిపి గడ్డి మందు కొడతాం కానీ, దీన్ని బాగు చేయించడం కానీ, ఇటు రోడ్డు బాగు చేయించడం కానీ చేసేవాడిని. తర్వాత గత గతకాలం కొంతకాలం అయిపోయిన తర్వాత మా నా మా బ్రదరు శ్రీనివాసరావు గారు ఇరవై ఒకటిలో చనిపోయారు. ఆ తర్వాత నేను దీన్ని ఏదైనా అభివృద్ధి చేద్దామని సహకారంతో ఒక కమిటీ ఏర్పడి ఈ ఉమామహేశ్వర గ్రామంలో కొందరు నేను అందరూ కలిపి కమిటీ ఏర్పాటు చేశాను. అయితే వాళ్ళ సహకారంతో కొందరు రాలేకపోతే ఈ గ్రామస్తులు ఉన్న కొందరు పెద్దవాళ్ళ సహకారంతో ఇటు మేము కూడా నీతో పాటు కలుస్తామని చెప్పేసి ఒక కమిటీ ఏర్పడి కర్ణం శ్రీనివాసరావు గారు ఫస్ట్ ఆయన రెస్పాండ్ అయ్యారు. ఆ తర్వాత ఒక కమిటీకి ఏర్పడి ఈ భోగారపు సాంబశివరావు గారు అని ఒకటే, తర్వాత తెంటు సాంబశివరావు సాంబశివరావు తెంటు సీతారామయ్య గారు, తర్వాత అల్లు దుర్గారావు గారు, గండి శ్రీనివాసరావు గారు, వీళ్ళ సహకారంతో ఒక కమిటీ ఏర్పడి ఒక గ్రామంలోని ఇంటికి వెయ్యి రూపాయలు లెక్క పోగు చేసుకుని పని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆ తర్వాత గ్రామస్తుల సహకారంతో కొద్దిగా ఎంతవరకు మనం పని చేస్తాము, మన దగ్గర అమౌంట్ లేదు, ఆర్థికంగా ఇబ్బందిగా ఉందని చెప్పేసి గ్రామస్తుల సహకారంతో ఆయనలో అన్నేపల్లి ఈ ప్రెసిడెంట్ గారు గారి సహకారంతో, తర్వాత యమలపల్లి హరిబాబు గారు, లాయర్ గారు, తెంటు రమేష్ గారు, తర్వాత ఈ షెడ్ రోడ్ నిర్మాణ తర్వాత అన్నేపల్లి కిషోర్ గారు వారి సహకారంతో షెడ్ నిర్మించారు. ఈ గోడలు మాత్రం ప్రజల సహకారంతోనే మా సహకారంతోనే నిర్మించడం జరిగింది. ఈ వాటర్ ట్యాంక్ ఏమో ఆన్నేపల్లి కృష్ణారావు గారు అబ్బాయి ఆన్నేపల్లి శ్రీనివాసరావు గారు వారి సహకారంతో డెబ్బై ఐదు వేల రూపాయలు ఏంటంటే వాళ్ళు నిర్మించుకున్నారు, మొత్తం వాళ్ళు పెట్టారు. ఈ దహన సంస్కార బిల్డింగ్ మాత్రం ఆన్నేపల్లి లక్ష్మి గారు, రామమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ రంగారావు గారి కుమారులు వాళ్ళ సహకారంతో ఆ బిల్డింగు నిర్మించడం జరిగింది.
ఇప్పుడు ఈ గ్రామస్తులకి ద్వారా మీకు అసలు ఈ- ఈ కార్యక్రమం చేయాలని మీకు ఎలా అనిపించింది అసలు?
మా తండ్రి గారు చనిపోయినప్పుడు బాగా ఇది బాగా ఇబ్బందిగా ఉండేదండి. ఇక్కడ చూసేటప్పటికి ఆయన స్ఫూర్తితో నేను మా బ్రదరు రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు చేసాము. ఇరవై మూడుని దీన్ని స్టార్ట్ చేసి దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది.
అంటే ప్రభుత్వం ఈ శ్మశాన వాటికలకి అభివృద్ధి కా- కోసం అని చెప్పి డబ్బులు ఎంత వెచ్చిస్తుంది?
ఆ టైంలోనే మేము పంచాయతీ వారిని కానీ రాజకీయ నాయకులు కానీ వెళ్ళామంటే అక్కడి నుంచి కూడా ఏమీ నిధులు ఏమి రావట్లేదని చెప్పారు. ఇక గ్రామస్తుల సహకారంతోనే అభివృద్ధి చేయడం జరిగింది,
ఓన్లీ గ్రామస్తులు మీ దగ్గర ఉన్న దాతల ద్వారా చేశారు.
దాతల ద్వారాతో జరిగింది. గవర్నమెంట్ ప్రజ వాళ్ళు అంటే కానీ గవర్నమెంట్ దగ్గర ఎలాంటి రూపాయి బిళ్ళ ఎవరు రాలేదండి, తీసుకోలేదు.
అంటే మీ యొక్క గ్రామస్తుల యొక్క స్ఫూర్తితో స్ఫూర్తి అంటే వాళ్ళ యొక్క డబ్బులతో స్ఫూర్తితోనే ఈ చేశారు.
మీ ప్రాంతంలో జరుగుతున్న వార్తలు, విశేషాలు వెంటనే తెలుసుకోవాలంటే వీబీ
ఆ గ్రామస్తుల సహకారంతోనే త- ఇది నిర్మించడం జరిగింది.
అంటే మీ ఊరు కాకుండా బయట నుంచి ఎవరైనా దాతలు వచ్చారా?
న్యూస్ డిజిటల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరో దాతలు ఎవరు రాలేదండి, మా ఊరు గ్రామస్తుల సహకారంతోనే తయారు చేయడం ఇవ్వడం జరిగింది.
వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.
విరాళాలను వచ్చి తెలిసిన వాళ్ళనే, బయట ఉన్న వాళ్ళని తెలిసిన వాళ్ళని అడిగాము.
నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి తాజా అప్డేట్స్ పొందండి. V B News Digital.
ఏ- ఇచ్చిన మట్టుకు ఇచ్చారు. వా- ఎన్న- వాళ్ళతోనే ఇదంతా నిర్మించడం జరిగింది ప్రజల సహకారంతోనే.
అంటే కమ్- కమిటీ వేయాలి, దీనికి దీనికి ఒక కమిటీ వేయాలని ఆలోచన వచ్చింది.
దీనికి ఆ కమిటీ అంటే ఇప్పుడు మరి నే- వా- నేను చేసేటప్పుడు అందరితో నేను ఒక్కడనే చేయలేను కదా, నా వల్ల కాదని చెప్పేసి ఉన్న గ్రామస్తులు కొందరు సహకారంతో కమిటీ వేసి ఒక ఐదుగురు పది మంది కమిటీ వేద్దాం అనుకున్నాం. ఒక ఐదుగురే మిగిలాము. ఐదుగురితో కమిటీ వేసి ఇక ఇంటికి వెయ్యి రూపాయల లెక్క పోగు చేసి విరాళాలు తీసుకుని వాళ్ళ సహకారంతోనే మిగిలిన డబ్బులు సహకారంతో కొందరు ఉన్న వాళ్ళని అడిగి అమౌంట్ తీసుకుని నిర్మించడం జరిగింది.
ఏ ఇంకా కమిటీ కొనసాగిద్దా?
ఆ కొనసాగుద్దండి. కొనసాగితే రీసెంట్గా మన డిసెంబర్లో ప్రజల సహకారంతో, కమిటీ వారి సహకారంతో మనం పెయింట్లు వేయించడం జరిగింది. ఆ షెడ్ నిర్మాణ దాత కిషోర్ గారి సహకారంతో ఆ షెడ్ వేయించారు. ఆ, మేము కమిటీ నెంబర్లతో సహకారంతో మేము గోడలు కొన్ని వేయించామండి, పెయింట్లు వేయించాం. అది రీసెంట్గా ఏంటంటే ఇప్పుడు మహేష్ గారు అని చెప్పి తింటి రమేష్ గారు, మహేష్ గారు ఈ దిమ్మ నిర్మాణం జరిగి చేయడం జరిగిందండి. ఎవరైనా విరాళ దాతలు ఏమైనా వస్తే దీన్ని ఇంకా అభివృద్ధి చేద్దామని, నడిపిస్తామని, కొనసాగిద్దామని ఆలోచిస్తున్నాం.
ఆ,